ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుణ్ణి, వైదిక్ ప్రిస్ట్ని, వైదిక వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కాస్ ఐదు ఒకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్ కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రం కా కామారెడ్డి జిల్లా. ప్రజలు, నా హైందవ హిందూ ప్రజలారా, ఈ యొక్క పోస్ట్ పెట్టేది ఏంటంటే, ఈ యొక్క వ్యాక్సిన్స్ తీసుకున్న తర్వాత క్యాన్సర్స్ మల్ మల్టీ లెవెల్ క్యాన్సర్స్ అవుతున్నాయి. వాటి పరిష్కారం ఉన్నది. ఇరవై ఐదు రకాల క్యాన్సర్ వ్యాధులకు వేదం నుంచి ఉద్భవించిన ఐదు రకాల చికిత్సా పద్ధతులు అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో వంద శాతం క్యూర్ అవుతుంది, కంట్రోల్ కాదు. లివర్ క్యాన్సర్ గురించి మాట్లాడుతున్నాం మనం. లివర్లో ఇట్లా ఫ్యాటీ లివర్ అవుతుంది, ఫ్యాటీ చేంజెస్ అవుతుంది, ఇట్లా ఫైబ్రోడ్స్ అవుతాయి, సిస్ట్ అవుతుంది, ట్యూమర్స్ అవుతాయి. ట్యూమర్స్ అయిన తర్వాత మీకు అది క్యాన్సర్గా డిటెక్ట్ అవుతుంది. ఆ క్యాన్సర్ కూడా మన దగ్గర వంద శాతం క్యూర్, కంట్రోల్ కాదు. ఇది దేశీయ చికిత్సా పద్ధతిలో, అలోపతి వైద్యం కాదు. కోట్ల మందిని వ్యాక్సిన్ చంపారు, సుప్రీంకోర్టులో ఓడిపోయారు. అయితే నేను వైదిక శాస్త్రవేత్తగా, సైంటిస్ట్గా సుప్రీంకోర్టులో గెలిచాను. కరోనా అన్న వైరస్ లేదు, వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత heart attack, lungs, liver, heart చనిపోతుంది అని రుజువు చేసినాం. కాంపన్సేషన్, నష్టపరిహారం కూడా ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి వస్తుంది ప్రజలారా. ఈ యొక్క వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి అయ్యే ఎనీ క్యాన్సర్ మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. ఈ విధంగా ట్యూమర్లు అయితే, గడ్డలు అయితే, గడ్డలు అయిన తర్వాత అవి మెల్లిగా మల్టీ ఆర్గాన్లో వెళ్ళిపోతుంది, ఫోర్త్ స్టేజ్ వరకు వెళ్తుంది. ఆ స్థితిలో ఇట్లా ట్యూమర్స్ అయితే, సిస్ట్ గడ్డలు లెక్క అయితే, ఒక్కొక్కటి ఒక రకంగా అయితే, ఒకటి దగ్గర కావచ్చు, మొత్తం లివర్ మొత్తం కావచ్చు, పసిరికలు కూడా అవుతాయి, అదే హెపటైటిస్ అవుతుంది. కళ్ళు పచ్చగా అయిపోతాయి, మూత్రం పచ్చగా వస్తుంటుంది, తర్వాత లివర్ చెడిపోతుంటుంది, ఇలా మొత్తం కుళ్ళిపోతుంటుంది లివర్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి అవుతుంది. క్యాన్సర్లో క్యాన్సర్గా మా మారుతుంది. దీనికి పరిష్కారం టోటల్గా వంద శాతం క్యూర్ అవుతుంది మన దేశీయ చికిత్స పద్ధతులతో, అలోపతుడు కాదు. అంటే క్యూర్ అన్న శబ్దం సంపూర్ణంగా తగ్గించేది మన విధి, మన వైద్యమే. ప్రపంచవ్యాప్తంగా హిందువులను నేను కాపాడుకుంటాను, ఇది ఒక కాపాడుకుంటాను. ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ కానీ ఇతర వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి వాటిని ప్రజలారా సంపూర్ణ తగ్గించుకునే విజ్ఞానం ఉంది. ప్రపంచ వ్యాప్తంగా హిందువులు ఎందుకు అంటున్నారంటే ఈ దేశీయ చికిత్స పద్ధతులు అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనం ఎవరిది? మన హిందువులది. వేదాలు, ఋషిమునుల యొక్క విజ్ఞానాన్ని దాని ద్వారా ఇది రాజ్యాంగం ద్వారా మీకు వేల కోట్ల నష్టపరిహారం వస్తుంది. అయితే లివర్ క్యాన్సర్ వల్ల దాని యొక్క కాంప్లికేషన్స్ ఏంటి, ఏమవుతుంది ఏమవుతుంది దాని లక్షణాలు నేను చెప్తాను. లివర్ క్యాన్సర్లో అవి సిస్ట్, ట్యూమర్ గడ్డలు ఏర్పడి లివర్ నల్లగా కుళ్ళిపోయి చెడిపోతుంది. రక్తవాంతులు అవడము, లివర్ చెడిపోవడం, రక్తహీనత ఏర్పడుతుంది. ఇప్పుడు కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక రక్తవాంతులు అవుతున్నాయి, తర్వాత విరేచనాలు అవుతున్నాయి, ఇమీడియట్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. అట్లా వాళ్ళకు కూడా ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి చనిపోతే వ్యాక్సిన్ తీసుకున్న గుండెపోటు, క్యాన్సర్, లివర్ చెడిపోయినాక లంగ్స్, లివర్ ఏవి చెడిపోయినా ఇరవై వేల కోట్ల లోపు నష్టపరిహారం. బ్రతికుండి రకరకాల రోగాలతో ఇట్లా లివర్ లివర్ క్యాన్సర్ కానీ ఎనీ క్యాన్సర్, కిడ్నీ, లంగ్స్ చెడిపోతే కూడా మీకు ఇరవై ఒక్క రెండు వేల ఒక వంద కోట్లు వస్తాయి ఆ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి. నేను వేదం చెప్తున్నా, రాజ్యాంగం ప్రకారం చెప్తున్నా, దేశీయ చికిత్స పద్ధతులు కూడా చెప్తున్నా ప్రజలారా. ఇట్లా లివర్ చెడిపోతుంది, ఆ చెడిపోయే దానికి ఫ్యాటీ లివర్, ఫ్యాటీ చేంజెస్ అవుతుంటుంది, వాటి పరిష్కారం ఉన్నది. అజీర్ణమవుతుంది, ఆకలి వేయదు, ఆకలి కడుపు ఉబ్బడం, కడుపు బానా పొట్టలే కావడం, పొట్ట లావుగా ఉబ్బడం, పొట్ట పెరుగుతుంది, ఛాతి నొప్పి రావడం, లివర్ ఫైబ్రోసిస్ అవుతుంది, పోలిసిస్టిక్ లివర్ నీటి బుడగలు అవుతుంటే ఫ్యాటీ లివర్ అవుతుంది, హెపటైటిస్, జాండీస్, పసిరికలు కూడా అవుతాయి. అవి మూత్రం ఎర్రగా వెళ్ళడం కానీ, మూత్రం ఇన్ఫెక్షన్స్ అవ్వడం కానీ, ప్రోస్టేట్ ప్రాబ్లం మగవాళ్ళకి అవడం కానీ, ఇవి సమస్యలు ఉత్పన్నమవుతుంటే లివర్ లివర్ అన్నది ఇలా పూర్తిగా చెడిపోతుంది, ఇట్లా కుళ్ళిపోతుంది. ఆ స్థితిలో కూడా మనం లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ పోవాల్సిన అవసరం లేదు, వంద శాతం పోవాల్సిన అవసరం లేదు. దేశీయ చికిత్స పద్ధతితోటి మీకు ఫ్యాటీ లివర్ కానీ వీటి సమస్యలు ఏమైనా ఉంటే రెండు మూడు నెలలు పడుతుంది. అంటే ఈ లివర్ క్యాన్సర్ అయితే ఎనీ క్యాన్సర్, బ్రెయిన్ తల నుంచి కాలు దాకా any can twenty five types of cancer, ఇరవై ఐదు రకాల క్యాన్సర్లకి ఇక వారము, నెల, రెండు నెలలు, మూడు నెలల్లో చనిపోతాడు అనుకున్నప్పుడు సంప్రదించిన ప్రజలారా ముందస్తే బాగుండు, కానీ మీరు రావాలి కదా. మూడు నెలలలో చనిపోతాడు, నెల వారంలో చనిపోతాడు అనుకున్న పేషెంట్స్ రండి. ఈ లివర్ క్యాన్సర్కి, ఎనీ క్యాన్సర్కి మనకు ట్రీట్మెంట్ ఉన్నది. అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో వంద శాతం క్యూర్ అవుతుంది. నమ్మండి, విశ్వసించండి. అయితే ఇట్లా లివర్ క్యాన్సర్ కానీ ఇంకా ఏ క్యాన్సర్ అయినా ఇంకా ఏ రోగాలైనా ఉంటే మన దగ్గర ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఒక ప్రజలు ఆ కోసం ఒక ఆశ్రమ నిర్మాణాలు చేస్తున్న అర్కాస్ అనేది ఒకటి ఆశ్రమ నిర్మాణం, భవనాల నిర్మాణం కోసం డొనేషన్స్, విరాళాలు అడుగుతున్నాను. ప్రజలారా ఇట్లా కోర్టు పరంగా వెళ్ళేసి వేల కోట్లు తీసుకొచ్చుకొని మన ఆశ్రమాలకు దానం చేయండి. లేదా మీ దగ్గర ధనం ఉంటే చేయండి. లేదా మీకు ఇంకెవరైనా ఎన్ఆర్ఐస్, విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళ ద్వారా దాన ధర్మాలు చేయించండి. నా number seven zero one three two six three two four two. ఎందుకంటే ఇలా లివర్, ఫ్యాటీ లివర్ చే చేంజెస్ కంటే మొత్తం రోగాలు వస్తే వ్యాక్సిన్ తీసుకున్నాక మళ్ళీ ప్రపంచంలో ఎవరు నేను రక్షించారు, అంత అబద్ధాలు చెప్తున్నారు. సత్యం వైపు రండి, ఒకరోజు తెలుసుకుంటారు. అంటే ఆశ్రమంకి వచ్చి ఆశ్రమం తక్క చేసుకుని ఆనందంగా మీ ఇంటికి వెళ్ళాలి, మీ కుటుంబంలో కలవాలి అని చెప్పేసి డొనేషన్స్ అడుగుతున్నాను. యోగా శిబిరాలన్నీ అక్కడే పెట్టుకోండి, అక్కడే తక్క చేసుకోవడానికి. ఇప్పుడైతే మీ ఇంట్లో తక్క చేసుకోవాలి, మెడిసిన్ తీసుకుని వెళ్ళి అవునా నేను చెప్పేదా కాదా అని తెలుసుకొని, వాస్తవ సత్యం తెలుసుకొని నాకు డొ డొనేషన్ చేయండి, ట్రీట్మెంట్కి రండి, చికిత్స పద్ధతులు రండి, మంచి రిజల్ట్స్ ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క ఫ్యాటీ చేంజెస్ అయ్యి లివర్ మెల్లిమెల్లిగా కుళ్ళిపోతుంది. ట్రాన్స్లేట్ కూడా అంటే లివర్ ట్రాన్స్లేట్ ఆపరేషన్ కూడా పోవాల్సిన అవసరం లేదు. హైందవ హిందూ ప్రజలారా మంచి రిజల్ట్స్ ఉన్నాయి, సంప్రదించండి. ఈ యొక్క ఏది మన క్యాన్సర్స్ అయితే దాని యొక్క ఎట్లా గుర్తించాలి? క్యాన్సర్ అయినప్పుడు రక్తహీనత ఏర్పడుతున్నది, తర్వాత రక్త శాతం పడిపోతుంది, హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ తగ్గిపోతుంది, బరువు తగ్గిపోతుంది, నీరసం, ఆయాసం, ఆకలి మందగించడం, మాటి మాటికి జ్వరం రావడం, గ్యాస్ ట్రబుల్, మలబద్ధకం, పొట్ట ఉబ్బడం, ఇలా అయితే రక్తంలో ప్లేట్లెట్ తగ్గిపోతుంటాయి, శరీరంలో బాడీ పెయిన్స్ అవుతుంటాయి. ఇప్పుడు కోవిషీల్డ్ వ్యాక్సిన్ గ్రహించుకోవాలి, రక్తహీనత బలహీనత ఏర్పడుతుంది, బక్క అయిపోతుంటారు. మనం పండు వారినట్టు రక్తహీనత ప్లేట్లెట్ తగ్గేసరికి మీరు అనుకోవాలి ఇది క్యాన్సర్, ట్యూమర్ సిస్ట్ గడ్డలు అవుతాయి అనుకున్నప్పుడు ఇది క్యాన్సర్ అని నిర్ధారణ చేసుకొని అప్పుడు మన దగ్గరికి మన రండి, ట్రీట్మెంట్ ఉన్నది, తప్పకుండా మంచి ఆరోగ్యవంతులు అవుతారు ప్రజలారా. మొదట వస్తే, చివరికి వస్తే ఒక ప్రయత్నంగా ఉంటుంది, ఇంకా చివరిలో అయితే ఒక ప్రయత్నంగానే సంపూర్ణంగా తగ్గించే అవకాశాలు తగ్గుతుంది. మల్టీ ఆర్గన్ డ్యామేజ్ చేస్తే వ్యాక్సిన్ కాంప్లికేషన్ తోటి అవుతా కెమికల్స్ భయంకరమైన వల్ల ఈ విధంగా మనం తక్కువ చేయొచ్చు. ఇట్లా ఫ్యాటీ చేంజెస్ అవుతాయి, ఇట్లా ఫ్యాటీ క్యాన్సర్ అవుతుంది, fatty cancers cancer liver cancer అయ్యి ప్రజలు బాధపడుతుంటారు, ఆపరేషన్లు అని అది అనేది అంటారు, వాటితో రిజల్ట్ రాదు. మళ్ళీ ఎప్పటో నీ లివర్ నీది నీదే మంచిగా అవుతుంది, ఇతరుల నుంచి దాన ధర్మాలు తీసుకొని లివర్ ట్రాన్స్లేట్ చేసుకుని ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ దేశీయ చికిత్స పద్ధతి నమ్మండి, సత్యం వైపు రండి. మీ దగ్గర ధనం ఉన్నప్పుడు మీరు దాన ధర్మాలు నాకు చేయండి. నా హిందూ ప్రజల్ని ప్రపంచవ్యాప్తంగా హిందువులు లేని తప్ప ఎవరు రక్షించరు రాజ్యాంగబద్ధంగా ఈ దేశీయ చికిత్స పద్ధతితో. అందుకే ఆశ్రమ నిర్మాణం కోసం దానం అడుగుతున్నాను, డొనేషన్స్ అడుగుతున్నాను. నా number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. సత్యం వైపు రండి. ఈ యొక్క లివర్ క్యాన్సర్ కానీ లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఆ పసిరికల్లోకి ఏమున్నా మంచి ఫలితాలు వచ్చే మెడిసిన్స్ ఉన్నాయి. దేశీయ చికిత్స పద్ధతి నమ్మండి, స్వదేశీ విజ్ఞానాన్ని నా ద్వారా తీసుకోండి, తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఓం నమస్తే, జై సీతారాం.